Yeah, Miss UK quit, Miss UK quit. Miss World పోటీలో కీలక పరిణామం. కంటెస్టెంట్స్ను వేశ్యలా చూస్తున్నారు. విలువ లేని చోట ఉండకూడదని అనుకున్న ఇంటర్వ్యూలో మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ. మీ బ్రిటిష్ మీడియాలో అవాస్తవాల ప్రచారం. తల్లి ఆరోగ్యం బాగా లేదని తప్పుకునేది. స్వదేశానికి క్షేమంగా పంపించాం. బ్యూటీ విత్ ఏ పర్పస్ విలువలు కట్టుబడి ఉంది. మిస్ వరల్డ్ జూలియా మురళి ప్రకటన అంటూ చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ ఎంత దుర్మార్గం అంటే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ మిస్ వరల్డ్ పోటీలను ఘనంగా నిర్వహిస్తూ ఉంది. సో ఆమె తన తల్లి ఆరోగ్యం బాగాలేదు అని చెప్పేసి ఆ పోటీని తప్పుకొని ఆమె వెళ్ళింది అనేది ప్రచారం జరుగుతోంది. సో ఆ క్రమంలో తమను వేశ్యలా చూస్తున్నారని చెప్పేసి కూడా కొంతమేర ప్రచారం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ విషయం ఏంది అంటే, మిస్ వరల్డ్ పోటీలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఉండదు. అక్కడక్కడ గెస్ట్లా పోతారు చేస్తారు తప్ప ఏముండదు. అక్కడ చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా అక్కడ మిస్ వరల్డ్ సంబంధించినటువంటి ఆ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ మాత్రమే నిర్వహిస్తూ ఉంటుంది. ఆ కార్యక్రమం ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలి ఏంటి అనే కోణంలో ఆ సంస్థ మాత్రమే నిర్వహిస్తుంది. ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక ఈమెను వేశ్యలా చూస్తారని చెప్పేసి ఈమె కథనం మీద బయటకు వచ్చింది. దాన్ని పట్టుకొని brs party వాళ్ళు చాలా నీచాతినీచంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు సంబంధించిన వాళ్ళే ఆలోచించుకోవాలి. ఇలాంటి చిల్లర ప్రయత్నాలు, చిల్లర ప్రచారాలు చేసి అనవసరంగా ఇబ్బంది పడకండి. మీరు ఇట్లా ప్రచారం చేస్తే ktr గురించి చాలా ప్రచారం చేయాల్సి వస్తుంది. మరి అది గుర్తుపెట్టుకోండి. ktr వాస్తవాలు చెప్పాల్సి వస్తుంది, ప్రయత్నాలు కూడా కాదు, వాస్తవాలు చెప్పాల్సి వస్తుంది. మరి ఇంత చిల్లర ప్రచారాలు చేస్తారానే సిగ్గుండాలి కొంచెమైనా. మీరు అట్లా ప్రచారాలు చేస్తున్నానే కాంగ్రెస్ వాళ్ళు ktr అడ్డమైనటువంటి ఆయన చేసిన ఆ పాపాలు ఏవైతున్నాయో అవన్నీ బయటకు తీస్తూ ఉన్నారు. సిగ్గుండాలి కొంచెమైనా. ఏందే నాకు అర్థం కాదు. మీరు ఇట్లే చేయండి ప్రచారాలు. వాళ్ళేమో ఇక కాంగ్రెస్ వాళ్ళు మీకు కౌంటర్ ప్రచారాలు గట్టిగా చేస్తూ ఉంటారు. అనవసరంగా ఆ ఇంట్లో గుట్టుగా ఉండేటువంటి రంకు ఏదైతే ఉందో, ktr రంకు ఏదైతుందో దాన్ని కాంగ్రెస్ వాళ్ళు బహిర్గతం చేస్తూ ఉన్నారు. గుట్టుగా ఉండే రంకును బహిర్గతం చేస్తూ ఉన్నారు. అది అందరూ తెలిసిన విషయమే. సిగ్గుండాలి కొంచెం మాట్లాడడానికి. ఒక నాయకులుగా ఉన్నప్పుడు బాధ్యతగా ఉండండి, నేర్చుకోండి. ఎందుకే చిల్లర ప్రచారం చేస్తారు? మేము దళితులం కదా, మేము ఏం చేసినా నడుస్తుంది కదా, ఏ ప్రచారం చేస్తాం కదా. సిగ్గుండాలి కొంచెమైనా.